గుంటూరు జిల్లా తెనాలి పొత్తులలో భాగంగా ప్రకటించిన అభ్యర్థుల లిస్టుపై టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొత్తులో తెనాలిలో జనసేన పార్టీకి నాదెండ్ల మనోహర్కు కేటాయింపు చేయడం ఏంటంటూ మహిళా నేతలు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు వెంటనే పునరాలోచన చేసుకోవాలని, తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు సీటు కేటాయింపు చేయాలని తెనాలి టీడీపీ మహిళా అధ్యక్షురాలు నిమ్మకాయల రమ్య, కౌన్సిలర్ బోయపాటి అరుణ డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మరి మేము 2009 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం జెండా పట్టుకొని నేను చదువుకున్న టైం నుంచి తెలుగుదేశం పార్టీలో దిగాను. నేను ఈనాడు ఒక మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను అని అంటే అది రాజా గారి ప్రోద్బలమే. అంటే ప్రతి ఒక్కళ్ళం ఎలా పనిచేయాలి. ఇప్పుడు సపోజ్ 2019 ఎలక్షన్ తర్వాత తీసుకుందాం. 2019 ఎలక్షన్ తర్వాత ఈ రోజుకి ఈ 4.5 సంవత్సరాల్లో వైసీపీ వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా దాడులు చేశారో, ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కళ్ళం చూస్తానే ఉన్నాం. ఈ రోజున
మరి మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పార్టీలో ఆయన 17 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి ఆయన వచ్చారండి. 40 ఏళ్ల నుండి కూడా ఆయన రాజకీయ చరిత్రలో ఏ పార్టీలోకి కూడా ఆయన పార్టీ కండువా మార్చకుండా ఒకటే పార్టీలో పార్టీ లైన్ దాటకుండా పనిచేశారు. మరి 2019 ఎలక్షన్ తర్వాత ఆయన ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచి కూడా ప్రతిరోజు కూడా నిరంతరం నియోజకవర్గంలో తిరిగారు. ఆయన నియోజకవర్గం మొత్తం తిరిగి ప్రజల కష్టాలు తెలుసుకొని క్యాడర్ మొత్తం కాపాడుకుంటా వచ్చారు ఆయన ఇవాళ. మరి అంతకుముందు ఓడిపోయిన ఎలక్షన్ లో ఓడిపోయిన మనిషి మరి క్యాడర్ వదిలేసి వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఇవాళ వచ్చేసి నాకు సీటు కావాలని సీటు ఇచ్చేశారు. అంటే కష్టపడిన నాయకుడు, మరి నాయకుడిని నమ్ముకున్న కార్యకర్తలు వాళ్ళకి విలువలు లేవా? కార్యకర్త జెండా మొయ్యందే పార్టీ నాయకుడు అనేవాడు లేడు, పైన పార్టీ అనేది లేదండి. అలాంటి కార్యకర్తల గౌరవాన్ని వాళ్ళ భంగం కలిగించేలాగా ఇక్కడ జరుగుతుంది అనమాట ఈ తెనాలి రాజకీయం అనేది. మా నాయకుడు అన్నా క్యాంటీన్ రన్ చేశారు, ఆయన పెళ్లి కానుకని చెప్పి ఇచ్చారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్ని చేయాలని ఆయన చేశారు. బాబు గారు పిలుపునిస్తే ఒక్క ప్రోగ్రామ్ కోసం ఏ ర్యాలీ అన్నా ఏ ప్రోగ్రామ్ అన్నా పిలుపునిచ్చారు అంటే అసలు మమ్మల్ని నిద్రపోనిచ్చేవాడు కాదు ఆయన. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన అస్సలు నిద్రపోనిచ్చేవారు కాదు. భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ ఇచ్చారు, నిరంతరం చేయండి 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 అని చెప్పి మాతో పని చేపిస్తూనే ఉన్నారు. ఇప్పటికి స్టిల్ ఇప్పుడు కూడా చేస్తున్నారు. చూడండి, లోపల పార్టీ ఆఫీస్ లో నిన్న కూడా ప్రోగ్రామ్ కి కార్డ్స్ వచ్చినాయి. చేయడానికి మేము అందరం రెడీ అయ్యాం.